హే, అన్ని రాసావుగా?
అన్ని రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.
మాజీ ఉప ముఖ్యమంత్రి, ఏలూరు జిల్లా అధ్యక్షులు, శాసనసభ్యులు శ్రీ ఆళ్ల నాని గారి పుట్టినరోజు సందర్భంగా ఏలూరు చిరంజీవి బస్టాండ్ దగ్గర ఏలూరు వడ్డెరగూడెం ప్రెసిడెంట్ బత్తుల దుర్గారావు ఆధ్వర్యంలో పదహారవ డివిజన్ గౌరవ కార్పొరేటర్ జుజ్జువరపు విజయ నిర్మల రమేష్ గారు మరియు ఏలూరు గౌరవ యువజన విభాగం అధ్యక్షులు నిడికొండ నరేంద్ర గారి సమక్షంలో గౌరవ Eluru urban development authority chairman Boddani Srinivas గారు మరియు గౌరవ రాష్ట్ర మెడికల్ ఫార్మసీ డైరెక్టర్ దిరిశాల వరప్రసాద్ గారు కేక్ కట్ చేసి వృద్ధులకు దుప్పట్లు మరియు ఫ్రూట్స్ పంపిణీ చేసి శ్రీ ఆళ్ల నాని గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పదమూడు, పదిహేను, పదహారు డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మరి ఆళ్ల నాని గారు కానీ, అలాగే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ బడుగు బలహీన వర్గాలకి ఎన్నో స్కీములు మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడితే వాటిని మనందరికీ కూడా అందేలాగా చేసిన వ్యక్తి శ్రీ ఆళ్ల నాని గారు. కాబట్టి ఇప్పుడు మనకు వస్తున్న పెన్షన్లు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఏ స్కీమ్ అయినా సరే మరలా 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 మనకి రావాలంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అవుతుంది. కాబట్టి మన అందరం కూడా ఈ సందర్భంగా మీ పెద్దలు అందరూ కూడా మీ ఆశీస్సులు ఆళ్ల నాని గారికి, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మీ ఆశీస్సులు ఇచ్చి రాబోయే ఎన్నికల్లో మరి ఇక్కడ ఏలూరు నుంచి నాని గారిని, అక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మరి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి ఎవరైతే మీ కష్టం తీరుస్తారో, ఎవరైతే మీకు అండగా నిలబడతారో, ఎవరైతే మీకు కావాల్సినటువంటి అన్ని స్కీమ్స్ ప్రభుత్వం పరంగా రావాల్సిన అన్ని కూడా అర్హ అర్హత గల ప్రతి ఒక్కరికి ఇస్తారో ఒక్కసారి ఆలోచించండి. అటువంటి వ్యక్తినే మరలా మరలా మన ఎమ్మెల్యేగా కానివ్వండి, ముఖ్యమంత్రిగా కానీ మనం చేసుకుంటే మనకు ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి మన దుర్గారావు నాయకత్వంలో మీరు అందరూ కూడా మరి కష్టపడి మరి వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని, నాని గారిని దీవించాలని చెప్పేసి కోరుకుంటూ, అట్లాగే ఈ పుట్టినరోజు సందర్భంగా మన ప్రీతమ శ్రీ ఆళ్ల నాని గారికి మీరందరూ కూడా మీ ఆశీస్సులు ఇచ్చి మీరు అండగా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ మీ అందరి తరఫున మా తరఫున కూడా మా ప్రీతమ నాయకులు శ్రీ ఆళ్ల నాని గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్.
ఇదిగో అందరినీ కూర్చోబెట్టి ముందు కూర్చున్నాక ఇద్దాం.
వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి సార్, అన్నీ ఉన్నాయి.
మా అందరికి ఇద్దరు కంగారు పడమాకండి.
అమ్మా నిదానంగా రాండి, లైన్లో రాండి, కంగారు పడొద్దు, అందరికీ ఉన్నాయి. అమ్మా కంగారు పడొద్దు, అందరికీ ఉన్నాయి, దోసుకోవద్దు, అందరికీ ఉన్నాయి, కంగారు పడొద్దు, వెళ్ళిపోండి జాగ్రత్తగా. అమ్మా కంగారు పడొద్దు, కంగారు పడొద్దు అమ్మా, కంగారు పడొద్దు.
అమ్మా వెనక్కి.
ఆగండి, ఆగండి.
ఆగు, ఆగు, ఆగండి, ఆగండి, ఒకసారి ఆగండి. వీళ్ళెవరు?
ఏమండి కంగారు పడొద్దమ్మా.
ఆపండి, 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 రమేష్ అన్న ఎవరన్నా?
అమ్మా కంగారు అందరికీ ఉన్నాయి,
ఎవరికి లోపల కూర్చోబెడదు. పేర్లు ఉన్నాయి, పేర్లు ఉన్నాయి, పేర్లు ఉన్నాయి, ఎవరిదన్నా పేర్లు ఉన్నాయి.
అందరి అమ్మా.
జీవితంలో మధుర క్షణాలు, మరపురాని జ్ఞాపకాలు మీ కల నిజమైనప్పుడు మాత్రమే. తక్షణం గృహ నిర్మాణం కోసం Sun City phase two open plots, deluxe villas, luxury independent హౌస్లు మన ఏలూరు కార్పొరేషన్ పరిధిలో డిటిసిపి లేఅవుట్. వెంచర్ మొత్తం తార్ రోడ్లు, వెంచర్ చుట్టూ ప్రహరీ గోడ, అత్యాధునిక ఎల్ఈడి లైట్లు మరియు ట్రాన్స్ఫార్మర్, చిల్డ్రన్ పార్క్, డ్రైనేజ్ సదుపాయం, ప్లాంటేషన్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, సీసీటీవీల పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. Akula Srinivas, Sun City phase two, Kothuru road, cancer hospital వెనుక, పద్నాలుగవ division, Eluru. Contact nine eight four eight two double three double one seven nine eight.